హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది 31 డిజైన్ అనమాట. ఇది ఎలా కుట్టాలి అనేది, ఎన్ని రకాలుగా కుట్టవచ్చు అనేది పూర్తిగా ఈ వీడియో చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. జస్ట్ ఒక కింద ఒక లైన్ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత డైరెక్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది స్టోన్ అనేది అంటించిన తర్వాత ఈ ఫ్లవర్లోకి మీరు చుట్టూ జరదోసి అనేది చిన్న చిన్న ముక్కలైనా తీసుకుని లైట్గా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క కలుపుకుని కుట్టుకున్నా పర్లేదు. కానీ ఈ జర్దోసి అవుట్లైన్ వేస్తే మంచిది. లేదు మన దగ్గర కలర్ అనేది వేరే కలర్ ఏమైనా 3 దారాలు కలిపి అవుట్లైన్ వేసుకుంటానన్నా పర్లేదు. అది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది జర్దోసి కానీ జస్ట్ ఒక కలర్ అవుట్లైన్ కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, దీన్ని ఏంటంటే జస్ట్ ఇలా అనేది మీకు ఐడియా ప్రకారంగా 2 జర్కన్ స్టోన్స్ వచ్చేటట్లుగా ఇలా ఒక జర్దోసి ముక్కతో ఇలా కవర్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత చూడండి అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఇటువైపు కూడా సేమ్ అన్నమాట సిచ్యువేషన్ అనేది. ఇలా అనేది రెండు జర్కన్ స్టోన్స్ అనేవి పట్టేటట్లుగా జర్దోసి అనేది ఇలా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని ఇలా నీట్గా ఇలా అనేది కుట్టేసి ముడి అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా అనేది మీరు కరెక్ట్గా చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది మీరు 3 బీట్స్ అనేవి ఇలా పెట్టుకుని క్రాస్ అనేది కుట్టిన తర్వాత ఇక్కడ 1 2 కుట్టిన తర్వాత మళ్ళీ 3 బీట్స్ అనేవి ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు రెండు, ఇటు రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇలా మళ్ళీ అటువైపు సేమ్ అనమాట. ఇలా 3 అనేవి లోడింగ్స్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ ఈ 3 క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్ అనేది నీట్గా చేసుకోండి. చూడండి జాగ్రత్తగా చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా జరి అనేది తీసుకుని ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి. ఆ ఫ్లవర్కి చుట్టూ ఇలా అవుట్లైన్ అనేది కొంచెం బయటకు వచ్చినా పర్లేదు అవుట్లైన్ అనేది, కానీ అవుట్లైన్ కంపల్సరీగా ఇలా ఈ ఫ్లవర్కి చుట్టూ ఇలా కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి అసలైన వర్క్. చూడండి, ఇలా అనేది మీరు 4 4 8 దారాలు తీసుకుని ఏదైనా కలర్ అనేది దారం అనేది తీసుకోండి. ఏదైనా సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని లోంగా నాట్ అనేది చమ్కీ లోంగా నాట్ అనేది కంపల్సరీగా ఇలా ప్రతి దాంట్లో కూడా వేసుకోండి. ఇలా అనేది వేసేయండి చక్కగా. ఇలా లొంగా నాట్ చమ్కీ అనేది వేసేయండి. చాలా easy work my dear friends, ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇలా అనేది కంప్లీట్గా ఈ ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేస్తున్నాను. సేమ్ చూడండి, ఇలా కూడా ఈ ఆకు చిన్న ఆకు ఉన్నది ఆపోజిట్ కలర్ అనేది తీసుకుని చక్కగా షేప్ అనేది కలర్ అనేది అవుట్లైన్ కుట్టేయాలి. ఈ ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయినాక మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది కంపల్సరీగా కింద అనేది వేరే కలర్ అనేది అవుట్లైన్ కుట్టాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది ఇలా అయిపోయింది అనమాట. ఇంకా దీంట్లో ఉన్న నెక్స్ట్ ఫ్లవర్ అనేది చూద్దాం. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి రెండు రెండు అనేవి అంటించాను అనమాట. ఇలా అయిపోయింది. ఇక నెక్స్ట్ ఫ్లవర్ అనేది చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది ఏంటంటే స్టోన్ అనేది మధ్యలో అంటించేసిన తర్వాత మీకు జస్ట్ సింపుల్ వర్క్ అనేది చెప్తాను. చాలా చాలా సింపుల్ ఇది. ఎలా సింపుల్ అనేది తెలియాలనుకుంటే మీరు ఖచ్చితంగా సిల్క్ థ్రెడ్ తీసుకుని అప్పుడు 3 దారాలు కలపండి. 3 దారాలు కలిపి కుట్టడం ఈ వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, ఇలా 3 దారాలు కలిపి ముడి వేసుకోండి. ఇలా అనేది సిల్క్ థ్రెడ్తో ఇలా కరెక్ట్గా ఇలా తిప్పాలి. ఈ హైట్ అనేది రావాలన్నమాట. ఆ హైట్ అనేది వస్తే దాంట్లో జర్కన్ స్టోన్స్ అనేవి 3 దారాలతో అంటించవచ్చు. ఆ 3 దారాలతో గమ్ అనేది పెట్టి అంటిస్తే పర్ఫెక్ట్గా జర్కన్ స్టోన్స్ కూడా ఆగుతాయి అన్నమాట. ఎలా అనేది తెలియాలనుకుంటే మీరు పూర్తిగా ఈ వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా తిప్పండి. తిప్పేసిన తర్వాత దీని చుట్టూ తిప్పడమే, జస్ట్ ఎన్ని వస్తే అన్ని తిప్పడమే. ఇలా 3 దారాలు అనేవి ఇలా సూదిలో అనేది 3 దారం వదిలేస్తుందంటే సూదిని వంచండి. ఇక్కడ వదిలేస్తుంది చూడండి. ఇప్పుడు సూదిని వంచుతున్నాను చూడండి. చూడండి, సూదిని కొంచెం వంచాను. వంచంగానే 3 దారాలు అనేవి కరెక్ట్గా దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట, కుట్టడానికి యూజ్ అయిపోతాయి. అలా అనేది మీకు దారం అనేది వదిలేస్తుంటే 2 దారాల సూది కంపల్సరీగా మీరు సూదిని వంచండి. వంచిన తర్వాత ఇలా 3 దారాలతో కుట్టడం అనేది చుట్టూ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత చూడండి ఎలా అంటించాలో చూపిస్తా. ఈ గమ్ అనేది కొంచెం ముద్ద ముద్దగా దాంట్లోకి ఇలా కరెక్ట్గా ఇలా నింపాలన్నమాట. ఇలా నింపేసిన తర్వాత కరెక్ట్గా ఈ దాంట్లో ఆ రౌండ్ దాంట్లో నింపేయాలి. నింపేసిన తర్వాత ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అనేది అంటిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇవి జర్కన్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా మీరు ఇలా తీసుకుని నీట్గా దాంట్లోకి ఆ గుంట్లోకి కరెక్ట్గా ఇలా పైకి ఇలా పెట్టేయడమే. జస్ట్ ఇలా పెట్టేస్తే చూడండి ఎలా ఉంటాయో. ఇది ఆరిన తర్వాతే దీని వాల్యూ ఏంటో తెలుస్తుంది అనమాట. ఆరిపోయిన తర్వాతే ఈ స్టోన్ యొక్క ఈ ఫ్లవర్ యొక్క వాల్యూ అనేది మీకు తెలిసిపోతుంది. ఇవి ఊడడం అనేది జరగదు my dear friends, ఆ గుంట్లో కూర్చుంటాయి కరెక్ట్గా. ఈ ట్రిక్ కూడా మీరు ఖచ్చితంగా ఇలా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి, ఈ జ్యువెలరీ స్టోన్స్ అనేవి అంటించడం అనేది చేసుకోవచ్చు అని చెప్పి ఇది కూడా ఒక ఐడియా అన్నమాట. ఖచ్చితంగా ఇది ఆరిపోయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఏమైనా కలర్ పోని మెటీరియల్ ఏమైనా ఉందంటే అది జర్దోసి మాత్రమే. ఈ కలర్ అనేది పోదు. మీరు జాగ్రత్తగా నీట్గా ఇలా 2 కుట్లు వేసి దాని లోపలికి వెళ్ళి మళ్ళీ 2 కుట్లు వేసి ఇలా అనేది మీరు జర్దోసి కుట్టుకుంటే కనుక మీకు స్టాండర్డ్గా కలర్ పోకుండా ఈ జర్దోసి అనేది ఉంటుంది. ముక్కలు అనేవి చిన్న చిన్నగా ఇలా పేస్ట్ని అంటారు దీన్ని, సన్న లోడింగ్ అంటారు. ఇలా అనేది మీరు ఖచ్చితంగా మీరు కుట్టుకుంటే చాలా
ఇలా అనేది మీరు నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇది చాలా ఎక్సలెంట్ అనమాట. దీన్ని మించిన వర్క్ లేదు. కానీ మీకు ఇంకా సింపుల్ కావాలనుకుంటే పూసలు వేసేయండి. పూసలు అనేవి ఎలా అనేది కూడా నేను కుట్టి చూపిస్తాను ఇక్కడ చూడండి. చూడండి, మ్యాక్సిమం అనేది జర్దోసి వేయడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఆకులు అనేవి ఇవి కూడా ఇలా క్రాస్ క్రాస్గా మీకు ఎలా అనిపిస్తే అలా అనేది ఈ ఆకుల షేప్లో నీట్గా ఇలా మీరు ఈ లోడింగ్ అనేది వేసుకోండి. లేదనుకుంటే నెక్స్ట్ ఏం చేయాలంటే చూడండి, ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేవి వేసుకుంటూ ఇలా ఒకటే లైన్ అనమాట. ఇలా ఇలా మూడు మూడు లోడింగ్స్ అనేవి ఎలా అయినా మీరు హెవీగా కొంచెం వేసుకోవాలనుకుంటే మంచి క్వాలిటీ బీట్స్ అనేవి తెప్పించుకుని, కలర్ పోనివి ఉంటాయి దీంట్లో, అవి తెప్పించుకుని మీరు నీట్గా ఈ సన్న బీట్స్ అనేవి ఇలా మూడు మూడు అనేవి లోడింగ్స్ అనేవి కూడా ఇంకా జర్దోసి తర్వాత ఇదన్నమాట. ఇలా వేసుకోవడం అనేది మీరు చేసుకోండి నీట్గా. ఇలా చూడండి, జస్ట్ ఇలా మూడు మూడు అనేది క్రాస్ క్రాస్గా వేసుకోవడమే. తర్వాత అవుట్లైన్ అనేది వస్తుంది ఆ జరీతో. ఆ తర్వాత అనేది చూద్దాం. ఇప్పుడు ఇదంతా నేను కుట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. జస్ట్ ఒక ఐడియా అనేది రావడానికే ఈ వర్క్ చేయడానికి కారణం అనమాట. ఇలా అనేది మీరు చిన్న చిన్న వర్కులుగా కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఆకు కూడా ఇలా కావాలనుకుంటే చక్కగా మీరు జర్దోసి కొంచెం, ఆకులు బీడ్స్ ఇవి కొంచెం అలా కూడా ఆల్టర్నేట్గా కూడా వేసుకోవచ్చు ఈ వర్క్ అనేది. ఎందుకంటే ఇలా కూడా మీరు నీట్గా వేసుకుంటే ఇవి ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఈ వర్కులు కూడా ఖచ్చితంగా మీరు ఇలా కుట్టుకోవాలంటే కుట్టుకోండి my dear friends. ఇక నెక్స్ట్ అనేది చూడండి, ఇలా అనేది మీరు చూడండి ఇక్కడ ఇలా వెళ్ళిపోయి ఈ చైన్ స్టిచ్ అనేది సిల్క్ థ్రెడ్తో ఇలా 1 2 ఇలా 1 2 ఈ ఆకు అంతా ఇలా లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవడమే. దీనికి అవుట్లైన్ కుడితే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే మీరు ఫైనల్గా చూస్తేనే అర్థమవుతుంది. ఇలా దారం అనేది వదులుతుంది. మీరు నీట్గా ఇలా ఈజీగా మీరు ఇలా లోడింగ్ అనేది ఆ ఆకు అంతా నింపేయండి. నింపేస్తే ఆ తర్వాత అవుట్లైన్ రాగానే అది చాలా చాలా స్టిఫ్గా సెటిల్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ఇక్కడ చూడండి, ఇలా అవుట్లైన్ అనేది కరెక్ట్గా ఇవన్నీ అవుట్లైన్లు అన్నీ కుట్టేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది ఆనిచ్చి కుట్టండి. ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆకు అనేది ఎలా కుట్టాలో మెయిన్ ఆకు అనేది చూద్దాం. చూడండి, ఇవి చూడండి, అస్సలు ఊడడం అనేది ఉండదు. గమ్ అనేది అలా అతుకుపోయి లోపల కూర్చుని ఉంటాయి. ఇలా అనేది మీరు ఫ్లవర్కి కరెక్ట్గా అంటించుకుంటే అసలు ఊడడం అనేది జరగని పని అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ ఫ్లవర్కి. చూసారు కదా, ఇప్పుడు చూడండి, ఈ చూడండి ఈ ఆకు అనేది ఏంటంటే మీరు ఈ సెంటర్లోకి వెళ్ళిపోయి మీరు ఈ బీడ్స్ అనేవి మూడు మూడు చప్పున ఇలా మీరు క్రాస్గా ఒక ఆకులాగా మధ్యలో సెంటర్లో వేసేసిన తర్వాత ఇలా అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇప్పుడు వస్తుంది చూడండి. ఇలా అనేది మీరు 4 4 8 దారాలు అనేవి వేసిన తర్వాత మీరు ఖచ్చితంగా లోంగా నాట్ అనేది వేసుకోవాలి. ఈ లోంగా నాట్ వల్లే మీకు ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఈ లోంగా నాట్ అనేది కరెక్ట్గా మీరు ఇలా ఒక లోంగా నాట్స్ అనేవి ఇలా వేసుకోవాలి. ఈ ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి మొదలయ్యి ఆ చివర అనేది చమ్కి పెట్టేసి కరెక్ట్గా వేసేస్తే మీరు ఇది ఎంత ఎక్సలెంట్ అయిపోయిద్దో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. ఎలా అనేది చూడాలంటే ఈ లోంగా నాట్ అనేది ఇలా చమ్కి పెట్టేసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా మొత్తం ఈ ఆకు అంతా కంప్లీట్ చేయాలి. చూడండి, ఇలా అనేది లొంగ నాట్ అనేది కంపల్సరీగా ఈ సైజులో అనేది వేసుకోవాలి. ఏ కలర్ అయినా మీ శారీలో ఉన్న ఇంకో కలర్ అయినా మీరు చక్కగా తీసి నీట్గా వేసేస్తే ఇలా అనేది నీట్గా మీరు ఈ లొంగ నాట్స్ అనేవి ఇలా ఇలా వేసుకుంటే కరెక్ట్గా అయిపోతుంది. ఇక్కడ ముడి అనేది వేసేయడం అంటే జస్ట్ ఏం లేదు, ఇలా అనేది ఒకటి తీసి ఈ ఇంకోటి అనేది అక్కడ కుట్టు అనేది ఇలా వేసేయడమే, ఇదే ముడి అన్నమాట. కింద కట్ చేసేయవచ్చు. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇలా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు వర్క్ అంతా ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఇలా అనేది వర్క్ అనేది N31 design paper అనేది పూర్తిగా ఇలా చేసుకోవచ్చు my dear friends. ఇలా అనేది మీరు కంప్లీట్గా చేసుకోండి. ఇక్కడ కూడా జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకుంటేనే దీనికి లుక్ అనేది వచ్చేస్తుంది. ఏదైనా లైటింగ్లో మాత్రం బాగా మెరుస్తాయి అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మీరు ఈ ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి my dear friends. ఖచ్చితంగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పూర్తిగా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.